దీర్ఘకాలికంగా ఉన్న పెండింగ్ సమస్యలను ప్రజలు పరిష్కరించుకోవడం కోసం ప్రభుత్వం ఏర్పాటు చేసిన ప్రజా దర్బార్ కార్యక్రమాన్ని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని నేడు vinukondaలోని చీఫ్ విప్ కార్యాలయంలో జరిగిన ప్రజా దర్బార్లో పాల్గొన్న ప్రభుత్వ chief whip MLA GV Anjaneyulu అన్నారు. ఇకపై ప్రతి శుక్రవారం తమ కార్యాలయంలో ప్రజా దర్బార్ ఉంటుందని, తానే స్వయంగా ప్రజల నుంచి అర్జీలు స్వీకరించి సమస్యలను పరిష్కరిస్తామని ప్రకటించారు.
ప్రజా దర్బార్ కార్యక్రమాన్ని తిరుపతి వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీస్సులు తీసుకొని వచ్చి ప్రజా దర్బారు ప్రారంభిస్తున్నాం. గతంలో కూడా ప్రజా దర్బారు నిర్వహించాం. చంద్రబాబు గారి ఆదేశాల మేరకు ప్రజా సమస్యల పరిష్కారాని కోసమే ఈ ప్రజా దర్బారు. చాలా కాలంగా అపరిష్కృత సమస్యల్ని ఏవైతే ఉన్నాయో అలాంటి సమస్యల పరిష్కారం కోసం ఈ ప్రజా దర్బారు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నా. వచ్చే వారం నుండి ప్రతి శుక్రవారం ఇక్కడ గవర్నమెంట్ చీఫ్ విప్ కార్యాలయంలో ప్రజా దర్బార్ ఉంటుంది. ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా నేను ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నా. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి పెద్దలకి, మీడియా మిత్రులకి అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. ఈరోజు ప్రజా దర్బారు సమస్యలను పరిష్కరించడానికి అధికారులు బాధ్యత తీసుకొని ప్రజలు సంతోషపడే విధంగా పనులు చేయాలని అధికారులకు కూడా నేను విజ్ఞప్తి చేయడం జరిగింది. అలాగే కలెక్టర్ గారు ప్రభుత్వ యంత్రాంగాన్ని కూడా ప్రజా సమస్యలు పరిష్కరించడంలో ప్రభుత్వ అధికారులు అందరూ ముందుండే విధంగా చర్యలు తీసుకోమని కలెక్టర్ గారిని కోరటం జరిగింది. ప్రజా సమస్యల పరిష్కారమే మా ఎజెండా. చంద్రబాబు గారు అప్పచెప్పినటువంటి ఈ బాధ్యత రాష్ట్ర వ్యాప్తంగా 175 నియోజకవర్గాల్లో జరుగుతూ ఉంది ప్రజా దర్బార్. దీనివల్ల లక్షలాది మంది ప్రజల సమస్యలు పరిష్కారం అవుతూ ఉన్నాయి. అధికారులు కూడా చిత్తశుద్ధితో చాలా వరకు పనిచేస్తూ ఉన్నారు. ఎవరైతే కొంతమంది అధికారులు బాధ్యతారహితంగా వ్యవహరిస్తున్నారో, ప్రజా సమస్యల్ని, ప్రజా దర్బార్ నుండి వచ్చినటువంటి సమస్యల్ని పెడచెవిని పెట్టినటువంటి అధికారుల మీద కూడా చర్య తీసుకుంటాం. అంటే ఈరోజు ఎంప్లాయీస్, మరి ప్రజాప్రతినిధులు, ఎంప్లాయీస్ అందరూ సమన్వయంతో కలిసి పనిచేసినప్పుడే ప్రజలకు మేలు జరుగుతుంది, ప్రజా సమస్యలు పరిష్కారం అవుతాయి. అంటే ఒక పక్క ప్రజాప్రతినిధులు, మరో పక్క ఎంప్లాయీస్, ప్రభుత్వ ఉద్యోగులు అందరూ కూడా సమన్వయంతో కలిసి బాగా పనిచేయాలా, అప్పుడే ప్రజలకు మేలు జరుగుతుంది. గోదావరి బనకచర్ల ప్రాజెక్టు వలన రాష్ట్రంలో మళ్ళీ బొల్లాపల్లి రిజర్వాయర్ రాబోతుంది. పోలవరం ప్రాజెక్టు పూర్తి చేస్తామని చంద్రబాబు గారు చెప్పారు. గత ప్రభుత్వం 5 ఏళ్లు కష్టపడి కూడా 1% పూర్తి చేయలేకపోయారు. చంద్రబాబు గారు 2014-19 మధ్య 72% పూర్తి చేసి మరి తను ప్రజలకు అంకిత భావంతో పనిచేసింది చాటి చెప్పారు చంద్రబాబు నాయుడు గారు. 72% పూర్తి చేశారు చంద్రబాబు గారు. వైసీపీ ప్రభుత్వం 5 ఏళ్ళు కష్టపడి 1% కూడా పూర్తి చేయకపోవడం ఇది రైతు ద్రోహి ప్రభుత్వంగా మిగిలిపోయారు వాళ్ళు. వైఎస్ఆర్ పాలనలో ఒక ప్రాజెక్ట్ పూర్తి చేయలేదు, ఒక ఎకరానికి నీళ్లు ఇవ్వలేదు. కొత్తగా 5 సంవత్సరాలు రైతులకు తీరని ద్రోహం చేశారు వైఎస్ఆర్ పాలనలో. అందుకే మళ్ళీ చంద్రబాబు గారు స్వర్ణాంధ్రప్రదేశ్ సాధన కోసం నదీ జలాల్ని, వనరుల్ని పూర్తిగా సద్వినియోగం చేసుకొని లక్షలాది ఎకరాలకి కొత్తగా నీళ్లు ఇవ్వాలి. అప్పుడే రైతులు మంచి దిగుబడులు సాధిస్తారు, మంచి ఆర్థిక ప్రగతి సాధిస్తారని చెప్పేసి, ప్రతి రైతు ఆర్థిక ప్రగతి సాధిస్తే రాష్ట్రం అభివృద్ధిలో ముందుంటుంది. అందుకోసమే ఈ నదుల అనుసంధానం. పోలవరం ప్రాజెక్టుతో పాటు అనేక ప్రాజెక్టుల్ని పూర్తి చేయడం ఒక సంకల్పంగా పెట్టుకున్నారు చంద్రబాబు నాయుడు గారు. తప్పనిసరిగా పల్నాడు జిల్లాలో ఈ బొల్లాపల్లి రిజర్వాయర్ వస్తే ఖచ్చితంగా అది చంద్రబాబు గారి వల్లనే సాధ్యపడుతుంది. గతంలో ఎవరు చేయలేకపోయారు, పోలవరం పూర్తి చేయలేకపోయారు, ప్రాజెక్టు పూర్తి చేయలేకపోయారు. ప్రాజెక్టులు పూర్తి అవ్వాలన్నా, పోలవరం ప్రాజెక్ట్ పూర్తి అవ్వాలన్నా, మిగిలిన ప్రాజెక్టు పూర్తి అవ్వాలన్నా, బొల్లాపల్లి రిజర్వాయర్ పూర్తి అవ్వాలన్నా, గోదావరి బనకచర్ల ప్రాజెక్టు పూర్తి అవ్వాలన్నా చంద్రబాబు గారికే సాధ్యం. దీనివల్ల ఈ ప్రాజెక్ట్ అయితే, ఈ గోదావరి బనకచర్ల ప్రాజెక్ట్ పూర్తయితే బొల్లాపల్లి రిజర్వాయర్ రావటం వలన వాటర్, గోదావరి నీళ్లు వరదలో సముద్రంలో కలిసిపోయే నీళ్ళని బొల్లాపల్లి రిజర్వాయర్లో సాగర్లో ఏ విధంగా అయితే కృష్ణా జలాలు సాగర్ డ్యామ్ కట్టి నీళ్లు నిలబెట్టామో, ఇక్కడ బొల్లాపల్లి రిజర్వాయర్ చంద్రబాబు గారు పూర్తి చేస్తే దానివలన సముద్రంలో వేస్ట్గా పోయేటువంటి నీళ్ళని, వరద నీళ్ళని అవి తీసుకొచ్చి ఇక్కడ నిలవ ఉంచి దాన్ని వ్యవసాయానికి ఉపయోగపడే విధంగా లక్షల మంది రైతులు బాగా పంటలు పండించుకొని ఈ నీళ్లతో మంచి దిగుబడులు సాధించి ఆర్థిక ప్రగతి సాధించడానికి పునాది వేస్తున్నారు చంద్రబాబు గారు. దూరదృష్టి ఉన్నటువంటి ముఖ్యమంత్రి దొరకటం ఆంధ్రప్రదేశ్ ప్రజల అదృష్టం. అందుకోసమే ఈ ప్రాజెక్ట్ పూర్తి చేస్తారు బొల్లాపల్లి రిజర్వాయర్ ద్వారా. పల్నాడు జిల్లా నాగార్జున సాగర్ ఆయకట్టు భూములు ఒక్కోసారి కృష్ణానది నీళ్లు సరిగ్గా రానప్పుడు ఆయకట్టు రైతులు ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఆ ఆయకట్టు స్థిరీకరణ చేయడానికి ఉపయోగపడుతుంది బొల్లాపల్లి రిజర్వాయరు. అలాగే గోదావరి పెన్నా నదుల అనుసంధానం బనకచర్ల ప్రాజెక్టు, రాయలసీమను కూడా ప్రకాశం జిల్లా, పల్నాడు జిల్లా, ప్రకాశం జిల్లా, రాయలసీమ జిల్లాను కూడా సస్యశ్యామలం చేయడానికి ఈ ప్రాజెక్ట్ ఎంతగానో ఉపయోగపడుతుంది రైతులకి. అందుకోసమే చంద్రబాబు గారు ఒక సంకల్పం చేశారు, గోదావరి బనకచర్ల ప్రాజెక్టు పూర్తి చేయాలని. ఖచ్చితంగా అది సాధిస్తారు. దానివలన భవిష్యత్తులో పల్నాడు, ప్రకాశం జిల్లాలో గోదావరి నీళ్ళతో ఒక పంట, సాగర్ జలాలతో రెండో పంట, రెండు పంటలు పండించుకునే అదృష్టం ఈ రైతాంగానికి కుదురుతుంది.